హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ ఇంకా sarvapindi అండి. ఇంకా వెదర్ కూడా చాలా చల్లగా ఉంటుంది కాబట్టి ఈవినింగ్ టైం అయితే ఏదో ఒక స్నాక్ లాగా అయితే పిల్లలు అడుగుతున్నారని ఇంకా sarvapindi try చేశాను. పచ్చికారంతో చేసిన కాబట్టి ఇంకా sarvapindi అయితే తెల్లగా వచ్చింది. దీనికోసం కావాల్సినవి ఫస్ట్ పల్లీలను తీసుకొని ఇలా అయితే నలపండి. ఇలా నలపడం వల్ల పలుకులుగా అవుతాయి కదా. ఆ తర్వాత నాకైతే పల్లీలు ఎక్కువ డ్రై అయి ఉన్నాయి కాబట్టి ఇంకా ఫాస్ట్గా పొట్టు కూడా పోతుంది. కొందరు వేయించి కూడా ఇలా నలుస్తారండి. దానివల్ల ఇంకా నాకైతే వేపిన దానికంటే ఇలాంటివి ఎక్కువ డ్రై అయి ఉన్నాయి కాబట్టి ఇది నాకు సర్వపిండితో మనం వేసే ఆయిల్లో చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి. అందుకే నేను వేపకుండా చేశాను.
మనం తీసుకున్న పల్లీలన్నీ ఇలా నలిపేశాక పొట్టు మొత్తం ఇలా ఒలిచేయాలి. ఆ తర్వాత చెరిగితే ఇలా చిన్న చిన్న పలుకులు లాంటివి అయితే వస్తాయి, అది పడేసేయండి. ఆ తర్వాత కొంచెం బియ్యం పిండి తీసుకొని అందులో పల్లీలు, కొన్ని నువ్వులు, కొంచెం సాల్ట్, మనకు టేస్ట్ తగినంత వేసుకోండి. సర్వపిండిలో ఆకులు ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్ట్ అయితే వస్తుందండి. అందుకే నేను కొంచెం కొత్తిమీర, కరివేపాకు అయితే ఎక్కువ తీసుకున్నాను. ఇలా తరిగైతే వేసుకోండి. ఇంకా ఆనియన్స్ కూడా చిన్న చిన్నగా తరిగేసి వేసుకోండి. నాకైతే ఇలా పీసెస్ వేయడమే ఇష్టము, పేస్ట్ చేసి వేసిన దానికంటే. నాకు ఇలా సర్వపిండిలోకి ఈ ఆనియన్స్ కానీ వెల్లుల్లి కానీ వేసేటప్పుడు మిక్సీ చేసి వేసిన దానికంటే రోట్లో కచ్చపచ్చగా దంచి వేయడమే నాకు చాలా నచ్చుతుంది. అందుకే ఇలా వెల్లుల్లి తీసుకొని అయితే ఒక గడ్డ కంప్లీట్గా తీసుకున్నాను. ఇంకా ఇలా కచ్చపచ్చగా దంచిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే దాదాపు నేను తక్కువగానే వేసాను, ఎందుకంటే పిల్లలు తినగలరా లేదా అనేది వాళ్ళ టేస్ట్ని కూడా చూడాలి కదా. మిర్చి ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటే sarvapindi గ్రీన్ కలర్లో వస్తుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది పచ్చిమిర్చితో చేస్తే. ఇంకా ఇలా వెల్లుల్లి పచ్చిమిర్చి కొంచెం మెదిగిన తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర కూడా ఇలా పచ్చిమిర్చితో నలిగితే ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. జీలకర్రలో ఉన్న ఫ్లేవర్ అయితే కంప్లీట్గా బయటకు వస్తుంది. ఇలా జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లి అన్నీ ఇలా కొంచెం మెదిగి కలిసిన తర్వాత ఈ మిశ్రమాన్ని తీసుకొని అయితే పిండిలో కలుపుకోండి. నేను ఇంకా కొంచెం మిర్చి తీసుకోవాల్సింది, కానీ నాకు పిల్లలు తింటారా లేదా అని అయితే భయమేసి నేను కొంచెం తక్కువగా తీసుకున్నాను. అందుకే నాకు కొంచెం sarvapindi అయితే తెల్లగా వచ్చిందండి. ఇలా పిండిలో ఆనియన్స్ మనం వేసుకున్న అన్నీ కలిసేదాకా కలుపుకోవాలి. ఇలా కంప్లీట్గా కలిసిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేస్తూ అయితే పిండి కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ అవ్వడం తక్కువ అవ్వడం అలా చూస్తూ కలుపుకోండి. నేనైతే ఇలా చెక్ చేస్తూ చెక్ చేస్తూనే కలుపుతాను.
నాకు ఎగ్జాక్ట్గా ఇన్ని అన్నట్టయితే చూసుకొని వేసుకుంటాను. ఇందులో నచ్చిన వాళ్ళు వాము కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, ఎందుకంటే ఊరికే వేస్తూనే ఉంటాను కదా అన్నట్టు ఈసారి అయితే స్కిప్ చేశాను. ఇంకా పిండినైతే చాలా పర్ఫెక్ట్గా కలిపేసుకున్నాను నేనైతే. చూసారా ఎంత నీట్గా కలిపేశానో, అసలు చేతికి కూడా అంటుకోకుండా కలిపేసుకున్నాను. ఇలా మనం పిండి కలిపేటప్పుడు కదా మనం అందులో వేసిన ఫ్లేవర్స్ అన్నీ మిక్స్ అయ్యేది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనకి ఎంత ముద్ద అయితే కావాలో sarvapindi చేయడానికి అంత ముద్ద అయితే తీసుకొని ఇంకా రౌండ్గా అయితే చేసుకోండి. వీడియోలో కొంచెం తెల్లగా అనిపిస్తుంది కానీ యాక్చువల్గా అంత తెల్లగేం లేదు. కానీ అందులో నువ్వులు కానీ పల్లీలు కానీ ఆ లీవ్స్ కనిపిస్తూ అయితే చాలా కలర్ఫుల్గా ఉందండి. ఇంకా ఆ తర్వాత ఇలా sarvapindi గిన్నె తీసుకొని, నా దగ్గర అయితే sarvapindi గిన్నెలు ఉన్నాయండి. అది లేని వాళ్ళు మూకుడులో కానీ ఇంకా అల్యూమినియం గిన్నెలలో కానీ ఇలా అదిమేసి పెట్టుకోండి. ఇది అదమడం కొంచెం ఈవెన్గా వచ్చేలాగా చూసుకోండి. మనం కొంచెం మందంగా అయితే మందంగా, పల్చగా అయితే పల్చగా. నేను చేయడం అయితే కొన్ని పల్చగా కొన్ని మందంగా చేస్తాను, ఎందుకంటే ఎవరికి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు తింటారు కదా. కొందరికి పల్చగా ఇష్టం ఉంటుంది, కొందరికి మందంగా ఇష్టం ఉంటుంది. అసలు పిల్లలకి ఎలా ఇష్టం అనేది నాకు తెలియదు, ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా వాళ్ళ టేస్ట్ మారిపోతూ ఉంటుంది కదా. అందుకే ఇంకా ఇలా ఈవెన్గా చేసేసుకున్న తర్వాత మధ్యలో అయితే హోల్స్ పెట్టేసుకోవాలి. హోల్స్ పెట్టడం వల్ల అందులోకి ఆయిల్ వెళ్ళి కరెక్ట్గా కుక్ అవుతుంది. నేను మళ్ళీ మళ్ళీ ఒకటికి రెండు సార్లు అయితే ఈవెన్గా వచ్చిందా లేదా అని అయితే చెక్ చేసుకుంటాను. ఇలా హోల్స్ మీ ఇష్టం ఎన్ని పెట్టుకున్నా పర్లేదు. ఇలా హోల్స్ పెట్టేసుకొని కొంచెం పైనుండి ఆయిల్ కొంచెం వాటర్ వేసి ఇంకా స్టవ్ పైన పెట్టడమే. కరెక్ట్గా ఉండే మూత పెట్టుకొని సిమ్ ఫ్లేమ్లో అయితే పెట్టాలి. అది కుక్ అయ్యేలోపు మళ్ళీ ఇంకొక వైపు అయితే ఇంకొకటి పెట్టుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే ఇది మనం ఇలా పొగలొచ్చేది చూసుకొని అయితే మూత తీసుకోవాలి. ఆ తర్వాత ఇలా సైడ్కి పెట్టుకున్నాను చూడండి. ఇలా రొటేట్ చేస్తూ ఇంకా చుట్టూ అయితే రెడ్డిష్లో వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇంకా sarvapindi కుక్ అవ్వడానికి అయితే చాలా టైమే పడుతుంది, అంటే కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. స్లో ఫ్లేమ్లో కుక్ అయితేనే టేస్ట్ అండి. హై ఫ్లేమ్లో అయితే ఏదో పైకి మాడుతుంది కానీ అంత టేస్టీగా అయితే అనిపించదు. ఇంకా ఇలా చుట్టూ తిప్పుతూ కాల్చుకుంటుంటే మనకు కాలినట్టు అయితే మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఆ కాలుతుంటే సైడ్ నుండి అయితే లేస్తుందండి, మీరు కొంచెం గమనిస్తుండొచ్చు. అలా మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఇంకా నేనైతే కంప్లీట్గా కాల్చుకున్న తర్వాత ఇలా రొటేట్ రొటేట్ చేస్తూ చేస్తూ అయితే కాల్చుకొని ఇంకా నాకు అప్పటికి కూడా ఇలా లేవలేదు అని అంటే కొంచెం నైఫ్ పెట్టి అయితే లేపేస్తానండి. మీరు చూస్తున్నారా, అలా లేపితే కంప్లీట్గా లేస్తుంది. అది కంప్లీట్గా కుక్ అయితేనే లేస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అసలు మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా అసలు ఎన్నో వేసినట్టు అనిపిస్తుంది, కానీ మనం ఒకటి రెండు సార్లు పెడితే మాత్రం అలవాటైపోతుంది. చాలా టేస్టీగా అనిపిస్తుంది. మా పిల్లలకి ఇలా sarvapindi విత్ పల్లి చట్నీ తినడం అయితే చాలా ఇష్టము. ఇంకెప్పుడు పల్లి చట్నీ ఉన్నా కూడా sarvapindi అయితే చేస్తాను నేను. ఇంకా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. కొంచెం సాఫ్ట్గా తీసాను నేను, ఎందుకంటే మా పిల్లలకి ఇప్పుడిప్పుడే దవడ పళ్ళు అయితే వస్తున్నాయి. అలాంటి టైంలో గట్టి గట్టివి పెట్టొద్దు అన్నట్టయితే. Thank you for watching. Please subscribe.